నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, నేమ్ అండ్ ఫేమ్ ప్రతి ఒక్కరూ కోరుకుంటారు.
హ్మ్. అవును.
ఆ పేరు ప్రఖ్యాతలు కావాలి అని చెప్పి పరితపిస్తూ ఉంటారు. దానికి హార్డ్ వర్క్ డెఫినెట్ గా మనం చేయాల్సి ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తేనే ఏదైనా సాధ్యపడుతుంది. హార్డ్ వర్క్ చేసినప్పటికీ కొంతమందికి సాధ్యపడని సందర్భాలు ఉంటాయి.
అవును.
అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటక్క? వాళ్ళకి ఏంటి ఆల్టర్నేటివ్? ఏదైనా చక్కటి స్విచ్ వర్డ్ చెప్తారా? చాలా రోజులు అయింది స్విచ్ వర్డ్స్ చెప్పి మీరు.
తప్పకుండా చెప్తాను. <chuckles> ఇక్కడ మనము ఆలోచించాల్సింది ఏంటి అంటే, మనం చ బాగా కష్టపడుతున్నామా లేదా? సరైన రీతిలో ఆహ్, మనం ఆ కష్టాన్ని ఆహ్, అంటే ఎగ్జిక్యూట్ చేస్తున్నామా లేదా?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు తెలుసా? కొంతమందికి నేను నేను చాలా వర్క్ చేస్తానండి. ఎంత వర్క్ చేస్తాను అంటే ఆహ్, ఈ నైట్ అయినా కూడా ఆహ్, వర్క్ చేస్తూనే ఉంటాను. ఒకవేళ నా టైం అయిపోయిన తర్వాత కూడా. కానీ చిన్న విషయం మీద మా మేనేజరు ఆహ్, let mail చూడలేదు. తను పంపించిన మెయిల్ నేను చూసి ఊరుకున్నాను. ఆన్సర్ చేయలేదన్న విషయం మీద కోపం తెచ్చుకున్నారు అని చెప్తారు. అయితే ఇక్కడ ప్రతీది కూడా ఏంటంటే మనం వర్క్ చేసేటప్పుడు కూడా కొంచెం లౌక్యంగా ఆలోచించాలి. మన పైనున్న వాళ్ళని, తర్వాత మనతో పాటు వర్క్ చేసే వాళ్ళని, అలాగే మన సుపీరియర్స్ అనుకోవచ్చు, లేకపోతే మన కింద పనిచేసే వాళ్ళని కూడా సంతోషపెడుతున్నామా లేదా అనేది కూడా చూసుకోవాలి ఈ రోజుల్లో. అంటే ఏదో వర్క్ చేసేస్తున్నాం కదా అనేది కాదు. ఇప్పుడు మెయిల్ చూసిన వెంటనే నువ్వు ఆన్సర్ చేయలేదనుకో, ఆయన ఏం ఫీల్ అవుతారు? చూసిన తర్వాత కూడా నాకు మెయిల్ చేయలేదు. సో ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేసుకోవాలి. అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది, ఇమోషనల్ సోషల్ ఇంటెలిజెన్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అలానే కొంతమంది ఎంత కష్టపడినా కూడా పేరు రావట్లేదు మాకు, లేదు అంటే కనుక వీళ్ళు కష్టపడతారు, అవతల వాళ్ళకి వచ్చేస్తుంది పేరు. చిన్న విషయంగా ఏదైనా లాస్ట్ మినిట్లో ఏదైనా వర్క్ చేశారనుకో, వాళ్ళకి వచ్చేస్తుంది పేరు.
ఎగ్జాక్ట్లీ,
ఇట్లా చాలా సందర్భాల్లో నాకు గుర్తింపు లేకుండా పోయింది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ, అలా అనుకున్నప్పుడు నేను ఒకటి స్విచ్ వర్డ్ ఫ్రేజ్ చెప్తాను. ఆ ఫ్రేజ్ తప్పకుండా చదవండి.
తప్పకుండా. రైట్, ఆ ఫ్రేజ్ వినటం కంటే ముందు మరికొద్ది రోజుల్లో సిక్స్ జేవిఆర్ అధినేత గణపతి రావు గారు మన ఛానల్ కి రాబోతున్నారు, నవరత్నాలకి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి. మరి ఆ వీడియోస్ మరికొద్ది రోజుల్లో రాబోతున్నాయి. రైట్ అక్క, చెప్పండి అక్క.
ఉమ్.
ఈ స్విచ్ వర్డ్ ఫ్రేజ్ చదివితే చాలా నేమ్ అండ్ ఫేమ్ అనేది బాగా వస్తుంది అనమాట. అదేంటంటే పర్సనల్ స్టార్ బి ఫైండ్ అనేది చదువుకోవాలి.
Personal
Personal star be find,
be fine find F I N D.
find personal star B E B find F I N D find. ఇది చదువుకుంటే చాలా మంచి పేరు వస్తుంది, ఆఫీస్లో మంచి చాలా వర్క్ చేస్తున్నారనే గుర్తింపు లభిస్తుంది అనమాట.
ఇది ప్రతినిత్యం కూడా మననం చేసుకోవచ్చా?
అవునమ్మా, తప్పకుండా.
ఆఫీస్ అనే కాదక్క, ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా నేను చాలా టాలెంటెడ్ వాళ్ళు ఎంతో మంది బయటకు వస్తూ ఉన్నారు.
అవును.
ఇంకా టాలెంట్ చాలా ఉంది కదా వీళ్ళకంటే. అసలు కొంచెం ఫేమ్ రాని వాళ్ళు వీళ్ళు భలే చేశారు, వీళ్ళకి ఏంటి అసలు పేరు రావట్లేదు అని అనిపిస్తూ ఉంటుంది, మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు.
అవునవును అవును,
అలాంటి వాళ్ళు కూడా ఇది చదువుకోవచ్చా?
తప్పకుండా చదువుకోవచ్చు. నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే నీకే కాదు నాకు కూడా ఒక్కొక్క వీడియో ఇది చాలా బాగా వెళ్తుంది, చాలా మనసు పెట్టి నేను వెతికి ఇది చాలా బాగా వెళ్తుంది అని అనుకున్న వీడియో వెళ్ళదన్నమాట.
మనది
నేను అనుకున్న రేంజ్లో నాకు అంత కనపడదు, రీచ్ కనపడదు.
రీచ్ ఉండదు. కొన్ని కొన్ని అసలు ఎక్స్పెక్ట్ చేయం, రీచ్ ఉంటుంది.
<laughs> కొన్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయమన్నమాట, ఏదో ఆలవోకగా చేసేవి కూడా వెళ్ళిపోతాయి. అయితే ఏంటంటే ఆ గుర్తింపు అనేది కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రావడం లేదు అనుకున్నప్పుడు నేను కూడా ఏం చేస్తానంటే ఏదైనా గుర్తింపు రావాలి, ఇది జనంలోకి వెళ్ళాలి, అందరికీ అర్థం అవ్వాలి అనుకున్నప్పుడు నేను కూడా ఇదే స్విచ్ వర్డ్ చదువుతాను, పర్సనల్ స్టార్ బి ఫైండ్. అప్పుడు మనం అనుకునే దానికంటే కొంచెం ఎక్కువ వెళ్తుంది అనమాట. ఇటు మనం స్విచ్ వర్డ్ ఎలా వర్క్ చేస్తుందని చూసుకోవచ్చు, అలాగే మనం రీచ్ అవ్వాలి అనుకున్నది కూడా రీచ్ అవుతాము అనేది నాకు అర్థమైంది.
Right right right
కాబట్టి చదవచ్చు. నువ్వన్నట్టు ఫేమ్ లేని వాళ్ళకి కూడా పర్స్ చాలా ఇది రాసుకొని ఉన్నాము, బుక్ తీయడానికి టైం లేదు, ఊరికనే కూర్చున్నాము, ఏం గుర్తు లేదు అనుకున్నప్పుడు ఆ పర్సనల్ ఒక్కటన్నా గుర్తుపెట్టుకోండి. ఆ పర్సనల్ అన్న స్విచ్ వర్డే సక్సెస్ వచ్చేస్తుంది అనమాట.
right personal
personal personal personal అనుకుంటే చాలు సక్సెస్ వచ్చేస్తుంది.
రైట్. ఈ పర్సనల్ వర్డ్ ని చాలా విరివిగా వాడుతూ ఉంటాం. It's my personal Anu, that's my personal issue అను, ఇట్లా ఏవో.
<laughs>
బట్ ఈ పర్సనల్ ని చాలా పర్సనల్ గా వాడాలన్నమాట, అంతేనా?
<laughs> చాలా పర్సనల్‌గా ఉండాలి. కొంతమంది కా ఇంజినీరింగ్ కాలేజెస్‌లో వర్క్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి పర్సనల్ ఇచ్చాను. కొంతమంది ఆహ్, డీన్స్ దగ్గరికెళ్ళి మాట్లాడాలండి, లేకపోతే మా పని అవ్వదు, ఆ డీన్ని కలవడం మాకు అవ్వట్లేదు అనుకున్నప్పుడు పర్సనల్ స్విచ్ వర్డ్ ఇచ్చాను. చాలా పెద్ద పెద్ద పనులు చేసి పెట్టింది పర్సనల్ వర్డ్. చాలా ఇది compulsory paid ఆహ్, paid switch వర్డే.
Switch word.
తప్పకుండా పే చేస్తే గాని ఎవ్వరు చెప్పరు. కానీ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ రోజున సక్సెస్ లేకుండా కష్టపడి కూడా సక్సెస్ లే లేకుండా బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అది ఏ కాంబినేషన్ వల్లన్నా కావచ్చు, త్రీ సిక్స్ కాంబినేషన్ కావచ్చు, ఫైవ్ నైన్ కాంబినేషన్స్ కావచ్చు, లేదా ట్వంటీ సిక్స్లో, ట్వంటీ నైన్లో, థర్టీన్ డేట్ ఆఫ్ బర్త్లో, సిక్స్టీన్ డేట్ ఆఫ్ బర్త్లో సక్సెస్ చూసి కింద పడిపోతారు సిక్స్టీన్ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళైతే.
అమ్మో.
చాలా పెద్ద సక్సెస్ చూసి సడన్గా డౌన్ఫాల్ ఉంటుంది అనమాట వాళ్ళకి. అలాంటి వాళ్ళు కూడా కావచ్చు. ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఆ పర్సనల్ స్విచ్ వర్డ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఎన్హాన్స్మెంట్గా ఉండడానికి పర్సనల్ స్టార్ బీ ఫైండ్ అంటే మీరు స్టార్ అవ్వడానికి ఆ దారి వెతకమని చెప్తున్నారు అనమాట సబ్ కాన్షియస్ మైండ్కి. తప్పకుండా మీకు హెల్ప్ చేసేవాళ్ళు, లేకపోతే ఆ మార్గదర్శి అంటే దిశ దిశని నిర్దేశించే వాళ్ళు మీకు కనపడడం, అది కనీసం మీరు ఎక్కడైనా చదవడం, అలాంటి వీడియో ఎక్కడైనా మీరు చూడడం, ఇలాంటిదన్నా జరుగుతుంది అనమాట.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. ఎట్లా చేయమంటారు ఈ స్విచ్ వర్డ్ ని? ఎట్లా ప్రాక్టీస్ చేయాలి?
ఏ స్విచ్ వర్డ్ అయినా twenty eight times morning, twenty eight times మధ్యాహ్నం, ట్వంటీ ఎయిట్ టైమ్స్ నైట్ చదువుకోవాలి. ఎక్కువ సార్లు చదివితే మనకి మంచే చేస్తుంది కానీ చెడు చేయదు ఈ స్విచ్ వర్డ్ అయితే. కొన్ని వర్డ్స్ ఉంటాయి, అవి ఎక్కువ చదవకూడదు.
For example Ridiculous.
ridiculous. Ridiculous అంటే ఎట్లాంటి పనైనా అయిపోతుంది, కానీ ఉత్తిగా చదవకూడదు.
ఓ
అది ఎట్లయినా అయిపోతుంది కదా, ఒక్కొక్కసారి చెడ్డ పేరు కూడా తీసుకొస్తుంది అనమాట రిడిక్యులస్.
అమ్మో, రిడిక్యులస్ పేరులోనే ఉందిగా మరి.
ఆ రిడిక్యులస్ వర్డ్ ఫాస్ట్గా చేస్తుంది వర్క్, కానీ ఒక్కొక్కసారి చెడు పేరు కూడా తీసుకొస్తుంది. అందుకనే నేను దీంట్లో యాడ్ చేయలేదు.
సో జాగ్రత్త ఉండాలి.
జనరల్గా పెయిడ్ వాళ్ళు కూడా రెడిక్యులస్ని యాడ్ చేసి ఇస్తారు, పెయిడ్ అఫర్మేషన్స్ ఇచ్చేవాళ్ళు కూడా.
కన్సల్టేషన్.
కానీ రిడిక్యులస్ వర్డ్ గురించి నాకు తెలుసు, అది తొందరగా పేరు తీసుకొస్తుంది కానీ ఎలాంటి పేరైనా తీసుకురావచ్చు.
అమ్మో, అది చెడ్డ.
కానీ అలా కాదు, మనకి మంచి పేరు కావాలి.
ఎగ్జాక్ట్లీ, దానికి తెలియదు కదా అది చెడ్డ పేరు మంచి పేరు.
ఈ మధ్య చాలామంది అంటే ఇదివరకు బాగా షైన్ అయ్యి ఇప్పుడు కొంచెం షైన్ తగ్గిన వాళ్ళు వేరేగా దారులు వెతుక్కుంటున్నారు. ఏదైనా చేసి పేరు రావాలి, నెగిటివ్ మాట అయినా పర్వాలేదు, మన పేరు నలుగురు నోళ్ళల్లో నాంతే సరిపోతుంది, మనకు కొంచెం గుర్తింపు, మనం ఉన్నామన్న గుర్తుంచుకుంటారు కదా అన్నట్టు కూడా చేస్తారు. అది చాలా పొరపాటు.
అది that is
ఎన్నాళ్ళు గుర్తుంటుంది, ఎన్నాళ్ళు గుర్తున్నా ఆ చెడుగానే గుర్తుంటుంది కానీ మంచిగా గుర్తుండదు కదా అది.
that is very ridiculous.
<laughs> అందుకని ఆ ridiculous వాడకండి.
Right, okay, రైట్. దీన్ని మాత్రం ట్వంటీ ఎయిట్ టైమ్స్ మార్నింగ్
పర్సనల్ ఎక్కువ సార్లు చదివితే మంచిదే కానీ చెడు మాత్రం జరగదు.
రాయొచ్చా ఒక పుస్తకంలో?
మీకు ఓపిక ఉంది నిజంగా అంటే రాయండి, తప్పేమీ లేదు. కాకపోతే రాయమని నేను ఎందుకు చెప్పానంటే రెండు రోజులు రాసి మూడో రోజు వదిలేస్తారు. చదవమంటే ఈజీగా గుర్తుపెట్టుకొని చదువుతారు, కానీ రాయడము అని అంటే ఒక అమ్మాయి మాత్రం మొన్న రాసింది, మంచి హాస్పిటల్లో జాబ్ వచ్చింది అమ్మాయికి. వస్తుందా అండి అని అడిగింది. వస్తుందమ్మా అన్నాను. ఏదైనా వర్డ్ చెప్తారా అని అడిగింది తనకు తనే. పర్సనల్ అనుకోమ్మా అని చెప్పాను, ఎందుకంటే she a doctor, ఊరికే పెద్దగా అనుకోలేదు కదా. సడన్గా ఫోర్ డేస్లోనే కాల్ చేసింది, ఏమండి నాకు ఎవరో వేరే ఉన్నారు, అంటే నాకంటే ముందున్న వాళ్ళని కూడా కాదని నాకే ఇచ్చారు జాబ్ అని.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం అక్క.
అలా
చాలా చక్కటి స్విచ్ వర్డ్ ని పరిచయం చేశారు. డెఫినెట్ గా నేమ్ అండ్ ఫేమ్ ఎవరైతే కోరుకుంటున్నారో కావాలి, ఆ గుర్తింపు ఖచ్చితంగా, ఆ అప్రిసియేషన్ అవ్వచ్చు, ఆ నేమ్ అండ్
ఆ బాధ్యతని కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ పేరు వచ్చేసిందనే కాదు, ఎవరి వల్ల వచ్చింది, ఎలా వచ్చింది, గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి మనకి. ఆ గ్రాటిట్యూడ్ కూడా ఉంటే ఇంకా ముందుకు వెళ్తారు.
డెఫినెట్లీ. Thank you అక్క, thank you so much. నమస్తే.
నమస్తే.